ఓం నమః శివాయ.
అందరికీ నమస్కారం. Sreedhar Raju యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. మన ఛానల్లో ఇప్పటి వరకు ఆళ్వార్ల యొక్క పాసురాలతో కీర్తించబడిన 108 వైష్ణవ దివ్యదేశాలలో 90కి పైగా దివ్యదేశాలు మరియు నాయనార్ల యొక్క పతిగాలతో గౌరవించబడిన అత్యంత ప్రాచీనమైన శక్తివంతమైన 276 పాడలపెట్ర శైవ క్షేత్రాలలో సుమారు 270 శివక్షేత్రాలను ప్రత్యక్షంగా దర్శించి ఆ ఆలయాల యొక్క విశేషాలను మీకు వీడియోల రూపంలో అందించడం జరిగినది. సుమారు 2000 సంవత్సరాల ప్రాచీనమైన ఈ ఆలయాలను చూస్తూ ఆ స్థల పురాణాలను తెలుసుకునే కొద్దీ ఆ ఆలయ విశిష్టతలను అందరికీ తెలియజేయాలనే ఉద్దేశంతో వీడియోల రూపంలో మీకు అందించడం జరిగినది. ఈ తేవారం పాడలపెట్ర శైవ క్షేత్రాలకు ఎలా వెళ్ళాలి, ఎక్కడ స్టే చేయాలి అని మీ ప్రశ్నలను దృష్టిలో పెట్టుకొని నేను ఈ సిరీస్ను ప్రారంభించాను. దీనిలో మూడో భాగంగా ఈ వీడియోను చేస్తున్నాను. మొదటి భాగంలో 276 పాడలపెట్ర శివక్షేత్రాలలో 1వ శివక్షేత్రం నుంచి 10వ శివక్షేత్రం వరకు కాంచీపురం చుట్టుపక్కల గల ఆలయాలను తెలియజేశాను. రెండవ పార్టులో 11వ శివక్షేత్రం నుంచి 16వ శివక్షేత్రం వరకు కాంచీపురం నుండి తిరువళ్ళూరుకు మధ్య గల 6 ఆలయాలను తెలుసుకున్నాము. మీరు ఆ వీడియోలను చూడకపోయి ఉంటే ఆ లింకులను డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడండి. ఈ వీడియోలో 17వ శివక్షేత్రం నుంచి 20వ శైవక్షేత్రం వరకు చూద్దాము. ఈ ఆలయాలను మనము తిరువల్లూరు నుంచి గాని లేక తిరుపతి నుంచి గాని స్టార్ట్ అయ్యి ఒక మార్గంలో ప్లాన్గా ప్రయాణిస్తే ఒక్క రోజులోనే ప్రశాంతంగా దర్శించవచ్చు. గత రెండవ భాగంలో మనము కంచిలో ప్రారంభించి తిరువల్లూరుకు వచ్చి అక్కడ స్టే చేశాము. కనుక ఈ వీడియోలో మనము తిరువల్లూరు నుంచి ప్రారంభిద్దాము. 276 పాడలపెట్ర శైవక్షేత్రాలలో 17వ శివక్షేత్రమైన తమిళనాడు రాష్ట్రంలోని తిరువెన్పాకం గ్రామంలో పూండి జలాశయానికి అత్యంత సమీపంలో గల శ్రీ ఉండ్రేశ్వర ఆలయము. ఈ ఆలయము తిరువళ్ళూరు పట్టణానికి సుమారు 12 కిలోమీటర్ల దూరంలో ఊతుకోటకు వెళ్లే మార్గములో కలదు. ఈ ఆలయంలోని మహాశివుడిని శ్రీ ఉండ్రేశ్వరుడు, శ్రీ వెంపక్కనాథుడని, పార్వతీమాతను శ్రీ మున్నోలి అమ్మాయి, శ్రీ కనివాయి మోలి నాయకి అని వివిధ పేర్లతో పిలుస్తారు. తిరు జ్ఞాన సంబంధర నాయనారు మరియు సుందరమూర్తి నాయనార్ల యొక్క శ్లోకాలతో ఈ ఆలయము గౌరవించబడినది. ఈ ఆలయానికి అత్యంత సమీపములో కుశస్థలి నది ప్రవహిస్తున్నది. ఈ ఆలయ పవిత్ర కోనేరును కైవాయ తీర్థము అని పిలుస్తారు. ఈ ప్రాంతములో శివదోషం చేసి అంధుడైన సుందరమూర్తి నాయనారికి ఒక ఊతకర్ణను మహాశివుడు సాయంగా అందించారు. ఊండ్రకోల్ అనే తమిళ పదానికి ఊతకర్ర అని అర్థము. అందుకే ఈ ఆలయంలోని శివుడిని ఊండ్రేశ్వరుడు అని పిలుస్తారు.
ఈ కుశస్థలి నది పైన పూండి ఆనకట్ట నిర్మించేటప్పుడు చోళుల కాలంలో నిర్మించిన ప్రాచీన ఆలయం ముంపుకు గురవుతుందని గ్రహించి అక్కడి నుంచి అన్ని విగ్రహాలను పక్కకు తీసుకొచ్చి కొత్త ఆలయాన్ని నిర్మించి శాస్త్రీయ పద్ధతిలో పునఃప్రతిష్ఠ చేశారు. పూండి జలాశయం వద్ద నేటికీ ప్రాచీన ఆలయ గోపురాన్ని చూడవచ్చు. ఈ ఆలయ గర్భగుడికి ఎదురుగా నందీశ్వరుడికి పక్కన సుందరమూర్తి నాయనార్ యొక్క శిల్పము కళ్ళు లేని అంధుడిగా చేతికర్ర పట్టుకొని బాధతో నిలబడి ఉండగా పక్కన ఉన్న నంది శిల్పం యొక్క కుడి కొమ్ము విరిగి ఉన్నది. సుందరమూర్తి నాయనారు తిరువారూరులో పరవై నాచియార్ని వివాహం చేసుకుని కొంతకాలం కాపురం చేశాక భార్య యొక్క అనుమతితో శివక్షేత్రాల సందర్శనార్థం వెళ్లి చెన్నై సమీపంలోని తిరువొట్రియూరుకొచ్చి అక్కడ గల గొప్ప శివభక్తురాలైన సంగిలిని నాచియార్ని ఇష్టపడి పరమశివుడి సాక్షిగా ఆమెను వదలనని ప్రమాణం చేసి వివాహం చేసుకున్నారు. కాని సుందరమూర్తి నాయనారు కొంతకాలం తర్వాత మొదటి భార్య గుర్తుకొచ్చి తన వాగ్దానాన్ని విడిచి తిరువారూరికి బయలుదేరగా నాయనారు తిరువొట్రియూరు పొలిమేరలు దాటగానే తన చూపును కోల్పోయి అంధుడయ్యారు. కంటి చూపు కోల్పోయిన సుందరమూర్తి నాయనారు అష్ట కష్టాలు పడుతూ ఈ ప్రాంతానికి వచ్చి కోపముతో మహాశివుని నిందిస్తూ అసలు నువ్వు ఉన్నావా అని గట్టిగా అరవగా ఉన్నాను, ఆలయంలోకి రా అని శివుడు బదులిచ్చారు. తనకు కంటి చూపును ప్రసాదించమని నాయనారు ప్రార్థించగా పాప పరిష్కారం జరిగే వరకు ఈ కష్టం భరించక తప్పదని చెప్పి ఒక ఊతకర్రను సాయంగా ఇచ్చారు. సుందరమూర్తి నాయనారు అసహనంతో ఆ కర్రతో గట్టిగా కొట్టగా ఆ కర్ర తగిలి ఆలయంలో నందీశ్వరుని యొక్క కుడికొమ్ము ఎరిగినది. ఈ ఆలయం నుంచి వెళుతూ సుందరమూర్తి నాయనారు మహాశివుని ఎడల కోపాన్ని, పార్వతీమాత ఎడల భక్తిని ప్రదర్శిస్తూ పతిగాన్ని పాడారు. దీని ఫలితంగా కాంచీపురంలోని ఏకాంబరేశ్వర ఆలయంలో నాయనారుకు కామాక్షి మాత ఎడమ కన్ను చూపును ప్రసాదించగా నాయనారు తిరువారూరుకు వెళ్లి స్వామిని ప్రార్థించి పూర్తి చూపును పొందారు. జీవితంలో ఎటువంటి నిలకడ లేనివారు, నిరాశకు గురైన వారు, అభివృద్ధి లేనివారు ఈ ఆలయంలోని శివపార్వతులను పూజించి ఆత్మవిశ్వాసాన్ని పొందుతున్నారు. తేవారం పాడలపెట్ర శైవ క్షేత్రాలు అనే పదాన్ని విన్నాక చూడాలని బలమైన కోరిక కలిగాక నేను దర్శించిన మొదటి శైవక్షేత్రము ఈ ఊండ్రేశ్వర ఆలయము. అంతకుముందు ఎన్నో శివాలయాలు దర్శించిన శివలింగం తప్ప ఇంకేమీ గుర్తుండేవి కావు. ఈ ఆలయాన్ని దర్శించాక ఎందుకు పాడలపెట్ర శైవక్షేత్రాల వైపు నేను ప్రయాణించాలో అర్థమైంది. సుందరమూర్తి నాయనారికి ఊతకర్రను అందించి కళ్ళు కనపడని నాయనార్ని తిరువారూరు వరకు క్షేమంగా నడిపించిన స్వామి నన్ను కూడా ఈ ఆలయం నుంచి ప్రయాణాన్ని ప్రారంభించేటట్లు చేసి 276 పాడలపెట్ర శైవక్షేత్రాలలో 270 శివక్షేత్రాలను ఎటువంటి సమస్యలు లేకుండా ప్రశాంతంగా నేను నిర్ణయించుకున్న సమయంలోనే పూర్తి చేసేటట్లు చేసి కన్నుల పండుగగా ఆ దర్శనాన్ని ఆ పరమశివుడు అందించారు.
ఈ ఊండ్రేశ్వర ఆలయాన్ని దర్శించుకోవడానికి మీ సొంత వాహనంలో కాకుండా బస్సులో రావాలనుకునేవారు తిరువల్లూరు నుంచి ఊతుకోట వెళ్లే బస్సు గాని ఆటో గాని ఎక్కి సుమారు 11 కిలోమీటర్ల దూరంలోని పూండి క్రాస్ వద్ద దిగి అక్కడి నుంచి 1 కిలోమీటర్ దూరంలోని పూండిగా పిలువబడే వెన్పాకం గ్రామాన్ని చేరవచ్చు. ఈ ఆలయం నుంచి సుమారు 1 కిలోమీటర్ దూరంలో పూండి రిజర్వాయర్ కలదు. ఈ డ్యాము కొంచెం దూరంలో నీరు నిలవ ఉన్న ప్రాంతంలో ప్రాచీనమైన ఊండ్రేశ్వర ఆలయం చివరి భాగం కనిపిస్తుంది. తిరుపతి నుంచి ఈ ఆలయానికి రావాలనుకునేవారు తిరుపతి నుంచి చెన్నైకి వెళ్లే ఏపీఎస్ఆర్టీసీ బస్సు ఎక్కి ఊతుకోటలో దిగి అక్కడి నుంచి తిరువల్లూరుకు వెళ్లే బస్సు గాని ఆటోని గాని ఎక్కి పూండి క్రాస్ వద్ద దిగి అక్కడి నుంచి 1 కిలోమీటర్ దూరంలోని ఆలయాన్ని ఆటోలో గాని నడిచి గాని చేరవచ్చు. చెన్నై నుంచి ఆలయానికి రావాలనుకునేవారు చెన్నై నుంచి ఊతుకోటకు గాని తిరువల్లూరుకు గాని చేరుకొని అక్కడి నుంచి బస్సులో గాని ఆటోలో గాని ఆలయాన్ని చేరవచ్చు. ఈ ఆలయం ఉదయం 7 గంటల నుంచి మధ్యాహ్నం 12 గంటల వరకు మరియు సాయంత్రం 4 గంటల నుంచి రాత్రి 8 గంటల వరకు తెరిచి ఉంటుంది. ప్రశాంతంగా ఈ ఆలయాన్ని దర్శించుకోవడానికి 30 నిమిషాల సమయం పడుతుంది. ఈ ఆలయ పూర్తి సమాచారం కోసం యూట్యూబ్ సెర్చ్లో 17 శివక్షేత్రము Sreedhar Raju టైప్ చేయండి. 276 పాడలపెట్ర శైవక్షేత్రాలలో 18వ శివక్షేత్రము తమిళనాడు రాష్ట్రంలో తిరుకండలముగా పిలువబడే తిరుకల్లిలి ప్రాంతంలో గల శ్రీ శివనందీశ్వర ఆలయము. ఈ ఆలయము తిరుపతి నుంచి చెన్నైకి వెళ్లే మార్గములో తిరుపతికి సుమారు 106 కిలోమీటర్ల దూరంలో కలదు. ఈ ఆలయంలోని మహాశివుడిని శ్రీ శివనందీశ్వరుడు, శ్రీ తిరుకల్లేశ్వరుడు, శ్రీ శక్తి దక్షిణామూర్తి అని వివిధ పేర్లతో పిలుస్తారు. పార్వతీమాతను ఆనందవల్లి తాయారంటారు. ఈ ఆలయ కోనేరును నంది తీర్థమంటారు. తిరు జ్ఞాన సంబంధర్ నాయనార్ యొక్క శ్లోకాలతో ఈ ఆలయం గౌరవించబడినది. ఈ ఆలయ స్థల పురాణం ప్రకారం శ్రీరాముని యొక్క కుమారులైన లవకుశులు ఈ ఆలయ సమీపంలోని సిరువుపులి గ్రామంలో నివసించి తరచూ ఈ ఆలయానికి వచ్చి స్వామిని ఆరాధించేవారని తెలపబడినది. ఈ ఆలయ సమీపాన గల కుశస్థలి నదిలో తిరు జ్ఞాన సంబంధర్ నాయనారు స్నానం చేస్తున్నప్పుడు అతని పూజా సామాగ్రి ఉన్న పెట్టి మరియు పవిత్ర విభూది ఉన్న సంచి కనపడలేదు. వాటి కోసం వెతకగా ఈ ప్రాంతములోని కల్లి చెట్ల మధ్యన గల శివలింగం పక్కన లభించాయి. అందుకే ఈ ఆలయంలోని మహాశివుని గురించి తన శ్లోకములో నాయనారు ప్రస్తావిస్తూ ప్రేమగా తమిళ పదమైన కల్వన్ అని పిలిచారు. కల్వన్ అనగా దొంగ అనర్థము. ఈ ఆలయంలో శివుడు భృగు మహర్షికి శక్తి దక్షిణామూర్తిగా దర్శనమిచ్చారు. ఈ ఆలయంలోని దక్షిణామూర్తి యొక్క విగ్రహము శక్తి దక్షిణామూర్తి రూపములో అమ్మవారిని తొడపైన కూర్చోబెట్టుకున్న భంగిమలో కలదు.
అగస్త్య మహర్షి కోరిక మేరకు ఈ ఆలయములో శివపార్వతుల మందిరాలకు మధ్యలో సుబ్రహ్మణ్యం స్వామి యొక్క మందిరము కలదు. ఇది సోమస్కంద రూపాన్ని సూచిస్తుంది. అగస్త్య మహర్షి మండలం పాటు అంటే 41 రోజుల పాటు ఈ ఆలయ ప్రాంగణములో శివుణ్ణి ఆరాధించినట్లు స్థల పురాణంలో తెలపబడి ఉన్నది. తిరుపతి నుంచి చెన్నై వెళ్లే ఏపీఎస్ఆర్టీసీ బస్సునెక్కి సుమారు 103 కిలోమీటర్ల దూరంలోని కనిగై ఫైర్ ప్రాంతంలో దిగి అక్కడి నుండి ఆటోలో సుమారు 4 కిలోమీటర్ల దూరంలోని ఆలయాన్ని చేరవచ్చు. చెన్నై నుంచి ఈ ఆలయానికి రావాలనుకునేవారు చెన్నైలోని మాధవరం బస్టాండ్ నుంచి ఊతుకోటకు వెళ్లే ఏ బస్సునైనా ఎక్కి 25 కిలోమీటర్ల దూరంలోని కన్నిగై ఫైర్ గ్రామంలో దిగి అక్కడి నుంచి ఆటోలో ఈ ఆలయం ఉన్న తిరుకండలం గ్రామాన్ని చేరవచ్చు. 17వ శైవక్షేత్రమైన పూండిలో గల ఊండ్రీశ్వర ఆలయాన్ని దర్శించుకొని ఈ ఆలయానికి రావాలనుకునేవారు పూండి నుంచి బస్సులో గాని ఆటోలో గాని ఊతుకోటకు వచ్చి అక్కడి నుంచి చెన్నైకి వెళ్లే బస్సునెక్కి సుమారు 27 కిలోమీటర్ల దూరంలోని కన్నిగై ఫైర్ గ్రామ బస్టాపులో దిగి ఆటోలో ఈ ఆలయాన్ని చేరవచ్చు. 17వ శైవక్షేత్రాన్ని, 18వ శివక్షేత్రాన్ని మధ్యాహ్నం లోపల పూర్తి అయ్యేలాగా ప్లాన్ చేసుకోండి. ఈ ఆలయాన్ని ప్రశాంతంగా దర్శించుకోవడానికి సుమారు 30 నిమిషాల సమయం పడుతుంది. ఈ ఆలయం ఉదయం 7 గంటల నుండి మధ్యాహ్నం 12 గంటల వరకు మరియు సాయంత్రం 5 గంటల నుంచి రాత్రి 8 గంటల వరకు తెరిచి ఉంటుంది. ఈ ఆలయ పూర్తి సమాచారం కోసం యూట్యూబ్ సెర్చ్లో 18 శివక్షేత్రము Sreedhar Raju టైప్ చేయండి. 276 పాడలపెట్ట శైవక్షేత్రాలలో 19వ శివక్షేత్రం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని srikalahasthi పట్టణంలో గల శ్రీకాళహస్తీశ్వర ఆలయము. ఈ ఆలయము ప్రముఖ వైష్ణవ దివ్యదేశమైన తిరుపతి నుంచి విజయవాడకు వెళ్లే మార్గములో సుమారు 40 కిలోమీటర్ల దూరంలో కలదు. ఈ ఆలయంలోని మహాశివుడిని శ్రీ కాళహస్తీశ్వరుడు, శ్రీ జ్యోతి విధాన్కరు అని, పార్వతీమాతను శ్రీ జ్ఞాన ప్రసూనాంబ అమ్మవారిని పిలుస్తారు. స్వర్ణముఖి నది మరియు బ్రహ్మ తీర్థము ఈ ఆలయ పవిత్ర తీర్థాలు. తిరు జ్ఞాన సంబంధర నాయనారు, అప్పర్ నాయనారు మరియు సుందరమూర్తి నాయనారుల యొక్క శ్లోకాలతో ఈ ఆలయము గౌరవించబడినది. ఈ ఆలయం శివుని యొక్క పంచభూత క్షేత్రాలలో వాయువుకి ప్రతీకగా గలదు. భారతదేశములోని 51 శక్తి పీఠాలలో ఈ ఆలయం ఒకటి. ఈ ఆలయము ప్రసిద్ధ రాహుకేతు గ్రహ పరిహార స్థలము. వాయుదేవుడు ఈ ఆలయంలోని శివలింగాన్ని పూజించడం వలన వాయులింగంగా ప్రసిద్ధికెక్కింది. ప్రాణమున్న శివలింగ క్షేత్రముగా ఈ ఆలయాన్ని పేర్కొంటారు. మూగజీవులైన సాలీడు, నాగుపాము, ఏనుగు మహాశివుణ్ణి పూజించి కైవల్యం చెందిన పవిత్ర ప్రదేశము ఈ శ్రీ కాళహస్తీశ్వర క్షేత్రము. మహాశివునికి తన కన్నులను అందించి కన్నప్పగా ప్రసిద్ధి చెందిన తిన్నడు పూజించిన ఆలయము ఈ srikalahasthi.
ఈ ఆలయం పక్కన గల కొండపైన భక్త కన్నప్ప యొక్క ఆలయం కలదు. కాశీకి వెళ్ళలేని వారు దక్షిణ కాశీగా పిలువబడే ఈ ఆలయంలోని స్వామిని పూజిస్తే మోక్షం లభిస్తుందని భక్తుల యొక్క నమ్మకము. ఈ ఆలయంలోని వినాయకుడిని పాతాళ వినాయకుడని, సుబ్రహ్మణ్యం స్వామిని వల్లీ దేవసేన సమేత చెంగల్వరాయుడని పిలుస్తారు. ఈ ఆలయం ఉదయం 6 గంటల నుంచి రాత్రి 8 గంటల వరకు తెరిచి ఉంటుంది. ఈ ఆలయం ఎల్లప్పుడూ భక్తుల రద్దీతో ఉంటుంది కనుక ప్రశాంతంగా దర్శించుకోవడానికి సుమారు అర్ధ రోజు పడుతుంది. ఈ srikalahasthi పట్టణానికి రావడానికి తిరుపతి నుంచి ప్రతి 10 నిమిషాలకు ఒక బస్సు సౌకర్యం కలదు. 18వ శైవక్షేత్రం చూసిన తర్వాత 19వ శైవక్షేత్రమైన శ్రీ కాళహస్తీశ్వర ఆలయానికి రావడానికి సుమారు 100 కిలోమీటర్లు ప్రయాణించాలి. అనేక వాహనాలు మారి రావాలి కనుక srikalahasthi ఆలయాన్ని దర్శించుకోవడానికి వేరొక రోజును కేటాయించుకోండి. ఈ ఆలయ పూర్తి సమాచారం కోసము యూట్యూబ్ సెర్చ్లో 19 శివక్షేత్రము Sreedhar Raju టైప్ చేయండి. 276 పాడలపేట శైవక్షేత్రాలలో 20వ శివక్షేత్రము తమిళనాడు రాష్ట్ర రాజధాని అయిన చెన్నై నగరంలోని తిరువొట్టియూరు ప్రాంతంలో గల త్యాగరాజస్వామి ఆలయము. ఈ ఆలయము చెన్నై ప్రధాన బస్టాండ్ కోయంబేడు నుంచి సుమారు 25 కిలోమీటర్ల దూరంలో కలదు. ఈ ఆలయంలోని మహాశివుడిని ఆది పురీశ్వరుడని, పార్వతీమాతను వడివుడై అమ్మవారిని పిలుస్తారు. ఈ ఆలయ పవిత్ర కోనేరును బ్రహ్మతీర్థం అంటారు. తిరు జ్ఞాన సంబంధర నాయనారు, అప్పర్ నాయనారు మరి సుందరమూర్తి నాయనారుల యొక్క శ్లోకాలతో ఈ ఆలయము గౌరవించబడినది. ఈ ఆలయంలోని అమ్మవారిని శాంతింపచేయడానికి ఆది శంకరాచార్యులు ఇక్కడ శ్రీచక్రాన్ని ప్రతిష్ఠించారు. వాల్మీకి రామాయణాన్ని తమిళంలోకి అనువదించిన కంబని కవి ఈ ప్రాంతం వారే. సుందరమూర్తి నాయనారు, పట్టినాథర్ నాయనారు, తోపే స్వామిగలు మరియు రామలింగ స్వామిగలు ఈ ప్రాంతంలో నివసించారు. ఈ ప్రాంతము 63 మంది నాయనార్లో ఒకరైన కాళీయ నాయనార్ యొక్క జన్మస్థలము. కర్ణాటక స్వరకర్త త్యాగరాజస్వామి ఈ ఆలయంలోని త్రిపుర సుందరి అమ్మవారిని స్తుతిస్తూ పంచరత్నాలను రచించారు. ఈ ఆలయ ప్రాంతంలో సుందరమూర్తి నాయనారు సంగిలిని నాచ్యార్ను రెండో భార్యగా వివాహం చేసుకున్నారు. తిరువారూరు మరియు ఈ తిరువొట్టియూరు శివాలయాలలో స్వామి ఒకే విధమైన నృత్య భంగిమను కలిగి ఉన్నారు. అందుకే ఈ ఆలయాన్ని తిరువారూరుకు సమాంతరంగా పేర్కొంటారు. ఈ ఆలయం ఉదయం 6 గంటల నుంచి మధ్యాహ్నం 12 గంటల వరకు మరియు సాయంత్రం 4 గంటల నుంచి రాత్రి 8 గంటల వరకు తెరిచి ఉంటుంది. ఈ ఆలయాన్ని ప్రశాంతంగా దర్శించుకోవడానికి సుమారు 1 గంట సమయం పడుతుంది. ఈ ఆలయ ప్రాంతానికి రావడానికి చెన్నై సెంట్రల్ రైల్వే స్టేషన్ నుంచి తిరువొట్టియూరుకు లోకల్ ట్రైన్ సౌకర్యం కలదు.
అదేవిధంగా చెన్నైలోని కోయంబేడు, మాధవరం బస్టాండ్ నుంచి మంచి బస్ సౌకర్యం కలదు. ఈ ఆలయ పూర్తి సమాచారం కోసం యూట్యూబ్ సెర్చ్లో 20 శివక్షేత్రము Sreedhar Raju type చేయండి. ఈ 4 ఆలయాలలో 17వ శివక్షేత్రము, 18వ శైవక్షేత్రము మరియు 20వ శివక్షేత్రాలను మీరు ఒక రోజులో ప్రశాంతంగా దర్శించుకోవచ్చు. 19వ శివక్షేత్రమైన srikalahasthi ని సమయమున్నప్పుడు ప్లాన్ చేసుకుని చూడండి. 20వ శైవక్షేత్రాన్ని చూశాక చెన్నై నగరంలోనే ఉండి 21, 22, 23, 24 మరియు 25 శివక్షేత్రాలను ఒక రోజులను దర్శించుకోవచ్చు. కనుక చెన్నైలో స్టే చేయక తప్పదు. నెక్స్ట్ వీడియోలో చెన్నై నగరంలో మిగిలిన 5 పాడలపెట్ర శైవక్షేత్రాలను చూడడానికి ఎలా వెళ్ళాలో తెలుసుకుందాము. ఈ వీడియోను చూస్తున్న ప్రతి ఒక్కరికి తమ జీవిత కాలంలో తప్పనిసరిగా 276 పాడలపెట్ర శైవ క్షేత్రాలను దర్శించుకునే భాగ్యాన్ని ఆ దేవదేవుడు కల్పించాలని మనస్ఫూర్తి కోరుకుంటూ మీ.